Hello, welcome back to our channel.
Friends, నేను యాదగిరిగుట్ట వీడియో చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేశాను. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి. ఎందుకంటే నేను మూలంతో సహా ఎక్స్ప్లెయిన్ చేస్తూ నేను వీడియో ప్రతిదీ కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను. అండ్ గర్భగుడిలో కూడా వీడియో తీసి పెట్టాను అనమాట. నేను ఇంకా యాదగిరిగుట్టకు వెళ్ళేటప్పుడు మనకు విజిటింగ్ ప్లేసెస్ 3 ఉంటాయి అన్నమాట. భువనగిరి కోట, సురేంద్రపురి అండ్ స్వర్ణగిరి టెంపుల్. ఇవి మూడు కూడా చాలా ఫేమస్ అన్నమాట. మీరు వీలుంటే ఇవి కూడా చూడడానికి ట్రై చేయండి. ఇవి కూడా నేను వీడియో చేసి అయితే అప్లోడ్ చేశాను. ఫస్ట్ మనం యాదగిరిగుట్ట వీడియోకి వస్తే మాత్రం నిజంగా మీరు ఏదైనా సరే హిస్టరీ తెలుసుకున్న తర్వాత టెంపుల్ విజిట్ చేయడానికి ట్రై చేయండి. ఎందుకనంటే మీకు క్లియర్గా అర్థమవుతుంది అండ్ హ్యాపీగా కూడా ఫీల్ అవుతారు. ఏమేమి చూడాలనేది మనకు ముందే ఒక అవగాహన ఉంటుంది. అండ్ స్వయంభుగా వెలిసిన ఈ లక్ష్మీ నరసింహస్వామి వీడియో తీసి పెట్టినందుకు నిజంగా నేనైతే ఎంత పుణ్యం చేసుకొని ఉంటానో. స్వయంభూ క్షేత్రం అవ్వడం వల్ల గర్భగుడిలోకి వెళ్ళిన తర్వాత నేను ఒక వైబ్రేషన్ ఫీల్ అయ్యాను. మీలో ఎవరైనా అలా వైబ్రేషన్ ఫీల్ అయ్యి ఉంటే కామెంట్ చేయండి.